బెంగళూరు అంటేనే భారతదేశంలోనే ఒక ప్రత్యేకత ఉంది. ఇది కేవలము కర్ణాటక రాష్ట్రానికి రాజధాని మాత్రమే కాదు, భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళైనా, అది చదువుకున్న వాళ్ళైనా, చదువు లేని వాళ్ళైనా, ఎలాంటి స్కిల్ ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా, దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరుకుతుందో లేదో అయితే తెలియదు, కానీ బెంగళూరుకు వస్తే మాత్రం ఖచ్చితంగా స్థిరపడతాము, ఏదో ఒక రకంగా మార్గం ఉంటుంది, అక్కడ ఉద్యోగం దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది అనే ఒక నమ్మకం అనేది కేవలం భారతదేశంలో బెంగళూరు మీద మాత్రమే ఉంటుంది. ఈ రోజు బెంగళూరు అంటే కేవలము కర్ణాటక వాసులే కాదు, ఈ రోజు రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు వేలాది మంది ఈ రోజు బెంగళూరులో ఉద్యోగ వ్యాపారాలు, మిగిలిన వ్యవహారాల్లో ఇక్కడ స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రాంతం నుండి తీసుకుంటే ఈ రోజు ఏ గ్రామానికి వెళ్ళినా బెంగళూరులో ఆ గ్రామం నుండి లేని వ్యక్తి, అలాంటి గ్రామము నాకు తెలిసినంత వరకు చిత్తూరు జిల్లాలో అయితే ఎక్కడా ఉండదు. అంతటి గొప్ప స్థానమున్న బెంగళూరు, అంతగా అభివృద్ధి చెందుతున్న బెంగళూరు ఈ రోజు ఇక్కడ స్థిరపడిన అందరితోటి కలిసే అవకాశం రావడము నిజంగా అదృష్టంగా భావిస్తూ.